జై శ్రీరామ్. మన సనాతన ధర్మం ఏం చెప్తోందో తెలుసా? ఈ కలియుగంలో ఏ నామస్మరణ చేస్తే మళ్ళీ పుట్టుక అనేది ఉండదో తెలుసా? ఓం నమో శ్రీ అరుణాచలేశ్వరాయనమః అని మీరు వీలైనన్ని సార్లు అనుకుంటూ ఉంటే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని శాశ్వత శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఇది సాక్షాత్ ఆ శివుడే అమ్మవారికి మహేశ్వర వైభవంలో చెప్పిన రహస్యం. పార్వత్యువాచ అని చదువుతాం కదా. మీ పూజ ముగిశాక భగవంతుణ్ణి చివర్లో ఏం కోరుకోవాలో తెలుసా? ఈశ్వర, నా ఊపిరి ఉన్నంత వరకు నా తుది శ్వాసలో కూడా నీ నామమే తలుచుకుంటూ మంచాన పడకుండా అనాయాసంగా మరణం చేయటట్టు చూసి మరో జన్మ లేకుండా నన్ను నీలో కలుపుకో తండ్రి అని. మీకు ధ్యానం కుదరట్లేదా? అయితే ఎవరైతే సాధన చెయ్యాలనుకున్నారో నేను చెప్పేది అక్షరాలా పాటించండి. పూజ గదిలో కళ్ళు మూసుకొని మీ భృగు మధ్యస్థానంలో మీ ఇష్ట దైవాన్ని తదేక దృష్టితో ఆశాంతం చూడటం నేర్చుకోండి. మీ మనసు మీ మాట వినదో, వీలున్నంత వరకు మనసుని మళ్ళీ వెనక్కి తిప్పండి. ఇలా ఒక్క నెల చేస్తే ఇక మీరు రోజు చేయగలుగుతారు.